నాలుగో తరగతి నుంచో ఐదో తరగతి నుంచో మీ పేరెంట్స్ వల్లనో, మీరు చదువుతున్నటువంటి స్కూల్స్ లోపల ఉన్నటువంటి టీచర్స్ వల్లనో, లేదా మేనేజ్మెంట్ వల్లనో ఫోర్త్ క్లాస్ నుంచే ఐఐటీలో సీట్ కొట్టాలి అని చెప్పేసి, లేదా మెడికల్లో మనం సీట్ తెచ్చుకోవాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకొని మీరు పనిచేస్తూ ఉంటారు. నేనేమంటున్నానంటే, మీరు భవిష్యత్తు లోపల బ్రతకబోయేది మీరు, మీ తల్లిదండ్రులు కాదు. భవిష్యత్తు జీవితాన్ని ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేసేది మీరు, మీ తల్లిదండ్రులు కాదు. ఎందుకంటే చాలామందికి 10th తర్వాత లెక్కలు వస్తే ఎంపీసీ, లెక్కలు రాకపోతే బైపీసీ లేదా సిఈసి, ఒకవేళ పటాలు అంటే డయాగ్రామ్స్ బాగా గీయొస్తే బైపీసీ. ఇలాంటి నేపథ్యంతో ఇలాంటి సమాజం లోపల మనం బ్రతికేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అది కాదు జీవితం, అది కాదు కెరీర్కి సంబంధించినటువంటి చాయిస్ are selection అని తప్పనిసరిగా ప్రతి స్టూడెంట్కి భవిష్యత్తు లోపల ఏ కోర్సులు చేస్తే బాగుంటుంది అనేది చెప్పడం కోసము వాళ్ళు కొంత సొసైటల్ కంట్రిబ్యూషన్ అనేది చేస్తూ ఉన్నారు. భవిష్యత్తు లోపల ఏ కోర్స్ చేయాలి అనే దానిపైన మీరు కొంత వర్కౌట్ చేయాలి. Self assessment is very very important factor, is very important aspect in your future career. Self assessment దేని ఆధారంగా మీరు చేసుకోవాలి? Based on your interest, based on your skills. Me interest, me passion, మీకున్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకొని మాత్రమే మీరు ఫ్యూచర్ కోర్సును సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా కూడా artificial intelligence and machine learning and cyber security, blockchain technology, data science, cyber security ఇవన్నింటిపైన ప్రస్తుతం ప్రపంచం నడుస్తూ ఉన్నది. మనం గాలి ఎటొస్తే అటు వెళ్ళడం ఇంపార్టెంటా, గాలికి అగెన్స్ట్గా వెళ్ళడం ఇంపార్టెంటా? సో రెండు రకాలు ఉంటాయి. గాలితో పాటు వెళ్తే కొంచెం మంచి, కొంచెం ఎఫర్ట్ పెట్టినా కూడా మనకి ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. గాలికి అగెన్స్ట్గా వెళ్తే మనం కష్టపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. బట్ అద్భుతమైనటువంటి లైఫ్ ఉంటుంది, అద్భుతమైన లైఫ్ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ప్రతి క్షణం కష్టపడుతుంటావు, ప్రతి ఒక్కరు నిన్ను గుర్తిస్తుంటారు. మరి గాలికి అగెన్స్ట్గా వెళ్ళినప్పుడు మినిమం దానికి ఆపర్చునిటీస్ ఉండాలి. ఆపర్చునిటీస్ లేకుండా మనం అగెన్స్ట్గా వెళ్తే that will not yield you good results. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏవైతే కోర్సెస్ ఉన్నాయో అవి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్, ఇక్కడికి వచ్చినటువంటి స్టాల్స్ అన్నీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ అన్నీ కూడా అడ్వాన్స్డ్ కోర్సెస్తో ఉన్నటువంటి యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ ఉన్నాయి ఇక్కడ.
జనరల్గా ఒక 4-5 సంవత్సరాల క్రితం నేను కొన్ని స్టాల్స్ను విజిట్ చేసినప్పుడు కనబడ్డటువంటి కోర్సెస్ ఏ రకమైనటువంటి కోర్సెస్ కనబడ్డాయి అంటే, BTech in mechanical engineering, BTech in civil engineering, BTech in electrical and electronics engineering. ఇప్పుడు ఇక్కడ ఏ కాలేజ్ కానీ ఏ యూనివర్సిటీస్ లోపల ఈ మూడు కోర్సెస్ లేవు. ప్రతి కాలేజ్, ప్రతి యూనివర్సిటీ లోపల నేను చెప్పినటువంటి కోర్సెస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అంటే ట్రెండ్కు తగినటువంటి కోర్సెస్, ఒక 20-30 సంవత్సరాల భవిష్యత్తు లోపల ఉండబోయే కోర్సెస్, అద్భుతమైనటువంటి ఆపర్చునిటీస్ను ప్రొవైడ్ చేసేటువంటి కోర్సెస్. ఇది ఒక దేశం, భారతదేశంలోనే కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఏఐ ఏఐ అని చెప్పేసి అంటున్నది. కాబట్టి అందులోపల మళ్ళీ మీరు అద్భుతాలు చేయాలి. ఫేస్బుక్, ఇన్స్టా ఎవరో తయారు చేసినటువంటి యాప్స్, ఎవరో తయారు చేసినటువంటి ప్లాట్ఫామ్స్ని మనం ప్రతిరోజు 24 గంటలు మనం చూసి ఎంజాయ్ చేస్తుంటాం. Why don't you prepare? Why don't you design? Why don't you invent or create such kind of apps? మీరు తయారు చేసినటువంటి యాప్ను భవిష్యత్తులో ఒక 10 ఏళ్ల తర్వాత ప్రపంచం అంతా ఎందుకు చూడొద్దు? దానిపైన వర్కౌట్ చేయండి. సో అలా చేస్తే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ప్రపంచం మొత్తం కూడా మీ ఇంటి ముందు చేతులు కట్టుకొని నిలబడుతుంది.